ఒక ఊరిలో ఒక bichagadu ఉండేవాడు. ఆ bichagadu భిక్షాటనకై పక్క ఊరు వెళుతూ ఉంటే ఒక చిన్న హంసపిల్ల దొరికింది. దానిని ఇంటికి తెచ్చుకున్నాడు. మొదట ఆ హంసపిల్ల మీద పావు కేజీ బరువు పెట్టి నడిపించాడు. అలా పది రోజులకు ఒక కేజీ, మరో పది రోజులకు ఐదు కేజీలు, ఇంకో పది రోజులకు పది కేజీలు అట్లా నెమ్మదిగా పెంచుతూ వచ్చాడు. దీంతో అది బాగా పెద్దదయ్యేసరికి ఆ బిచ్చగాని కూడా మీద కూర్చోబెట్టుకుని గాల్లో ఎగరడం నేర్చుకుంది. bichagadu ప్రతిరోజూ అర్ధరాత్రి అందరూ పడుకున్నాక హంసపై ఎక్కి ఆకాశంలో సవారీ చేసేవాడు. అదే ఊరిలో ఒక రాకుమారి ఉండేది.
నాకు అట్టు తినాలనిపిస్తుంది, త్వరగా తీసుకురండి. అట్టు ఎలా ఉండాలంటే?
యువరాణి గారు, నాకు అట్టువేయడం రాదండి.
ఏంటి ఇంత పెద్ద ఆస్థాన వంటవాడివి అట్టు వేయడం చేత కాదా? ఎవరక్కడా? ఈ వంటవాడికి మరణశిక్ష విధించండి.
ఏం జరుగుతోంది ఇక్కడ?
ఇతడికి మరణశిక్ష విధిస్తున్నాం నాన్నగారు.
అతడు చేసిన తప్పేంటి?
అట్టు తయారు చేయమంటే చేయనంటున్నాడు నాన్నగారు. నాకు రాదు అని సమాధానం చెబుతున్నాడు.
ఈ చుట్టుపక్కల ఐదు వందల గ్రామాలలో నిన్ను మించిన వంటవాడు లేడు. నీకు అట్టు చేయడం రాదన్నావా?
ప్రభు, యువరాణివారు ఏమన్నారంటే,
నాకు అట్టు తినాలనిపిస్తుంది, త్వరగా తీసుకురండి. అట్టు ఎలా ఉండాలంటే మినపట్టు చేయడానికి మినప్పిండి, పెసరట్టు చేయడానికి పెసరపిండి ఎలా వాడతారో అలా. అప్పుడే తీసిన గుప్పెడు వెన్నతో నాకు వెన్నట్టు వేసి పట్టుకురా. జీడిపప్పు ఎక్కువ దట్టించాలి, త్వరగా తీసుకురా.
వెన్నతో అట్టు చేయడం ఎక్కడైనా సాధ్యపడుతుందా ప్రభు?
ఏంటమ్మా నువ్వు, వెన్నతో అట్టు వస్తుందా ఎక్కడైనా? వెన్న పెనంపై వేయగానే వేడికి కరిగి నెయ్యిలా మారిపోతుంది. రోజురోజుకి నీ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఎవరి పని వారు చూసుకోండి. యువరాణికి ఆకలిగా ఉన్నట్టుంది, వెళ్ళి వండిన అన్ని రకాలు వడ్డించండి.
ఒరేయ్, యువరాణి భోజనానికి వస్తున్నారు. వడ్డించడంలో ఏ లోటు వచ్చినా రాజుగారు మన ప్రాణాలు తీసేస్తారు. అన్ని రకాలు వడ్డిద్దాం, తీసుకురండిరా. రాకుమారి భోజనానికి కూర్చున్నది. యువరాణి గారు, శాకాహారం, మాంసాహారం, పండ్లు, తీపి పదార్థాలు అన్నీ వడ్డించాం, తినండి. ఇంకా ఏ పదార్థమైనా వడ్డించకపోతే చెప్పండి, ఎక్కడికెళ్ళి అయినా తీసుకువచ్చి వడ్డిస్తాం.
నాకది వేయలేదు,
ఇంకా ఆకులో ఏం వేయలేదో చెప్పండి తల్లి. అది అంటే ఏంటి తల్లి?
నాకది వేయలేదు.
మహాప్రభు, నన్ను క్షమించండి, నాకు మరణశిక్ష మాత్రం వేయకండి.
ఏమైంది?
రాకుమారి గారికి అన్నీ వడ్డించాం, ఆమెమో నాకది వేయలేదు అంటున్నారు తప్ప ఆ పదార్థం ఏంటో చెప్పడం లేదు. నన్ను మీరే కాపాడాలి.
సరే, నేను వస్తా, పద. ఏంటమ్మా, నీకు ఏ పదార్థం వేయలేదు?
నాకు అది వేయలేదు నాన్నగారు.
ఏంటమ్మా, నీకు ఏ పదార్థం వేయలేదు?
అదే నాన్నగారు, నాకు ఆకలి వేయలేదు.
అయ్యో, ఒక క్షణం అందర్నీ భయపెట్టి చంపావు కదమ్మా.
పద, అంతఃపురానికి వెళదాం. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. యువరాణికి ఎన్ని సంబంధాలు వచ్చినా సరే పెళ్లికి నిరాకరించేది.
అమ్మా, ఇది చాలా మంచి సంబంధం, చేసుకో తల్లి, సుఖంగా జీవిస్తావు.
నాన్నగారు, ఒకరికి కన్ను వంకర అయితే ఒకరికి ముక్కు వంకర. ఎవరూ నచ్చడం లేదండి.
మనిషన్నాక చిన్న చిన్న లోపాలు సహజమమ్మా. నా మాట విని పెళ్లి చేసుకో తల్లి. వచ్చిన సంబంధాలన్నీ కాదంటున్నావు, మరి ఎవరిని చేసుకుంటావు?
అందరినీ సృష్టిస్తున్న ఆ బ్రహ్మదేవుడినే చేసుకుంటాను నాన్నా.
అమ్మా, ధర్మం చేయండమ్మా, ముసలివాడినమ్మా.
ఓ పెద్దయ్యా, నీకో విషయం తెలుసా? మన రాజుగారమ్మాయి ఎన్ని సంబంధాలు వచ్చినా చేసుకోనంటుందట, బ్రహ్మదేవుడినే చేసుకుంటానంటుందట. నువ్వు చేసేసుకోకూడదు.
అంత అందగత్తెను ఎవరు వదులుకుంటారు?
చీ, సిగ్గులేనోడా, ఈ వయసులో పిల్ల కావాలంట, సిగ్గులేని జన్మ అని నీకు చెప్పాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఆ విధంగా బ్రహ్మదేవుడు హంసవాహనంపై వస్తూ ఒక కొలను వద్ద ఆగాడు.
అంటే బ్రహ్మదేవుని వాహనం హంస. రాజుగారు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మంచి అవకాశం వచ్చింది రోయ్. మరుసటి రోజు bichagadu తన భిక్షాటన ద్వారా సంపాదించిన డబ్బుతో డ్రామా బట్టలు, గిల్టి నగలు కొనుక్కొని బ్రహ్మదేవుడిలా మేకప్ వేసుకుని ఆ రాత్రి హంసపై ఎక్కి ఆకాశంలో ప్రయాణించి యువరాణి అంతఃపురానికి చేరుకున్నాడు. రాకుమారి బంగారు మంచంపై నిద్రపోతూ ఉంది. చుట్టూ రకరకాల తినుబండారాలున్నాయి. అవన్నీ హాయిగా తిన్నాడు. తరువాత అద్దంపై ఏదో రాసి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే యువరాణి లేచి అద్దం వైపు చూస్తుంది. అద్దంపై కాటుకతో రాసిన నల్లని అక్షరాలు కనిపిస్తున్నాయి.
ఓ రాకుమారి, నువ్వు సానపెట్టిన ముత్యంలా ఉన్నావు. ఎవరు రాశారు? గదిలో రాత్రి పెట్టిన తినుబండారాలన్నీ ఇప్పుడు లేవు. దొంగ ఏమైనా వచ్చాడా అంటే ఎక్కడి నగలు అక్కడే ఉన్నాయి. కొంపతీసి ఆ బ్రహ్మదేవుడే నా కోసం రాలేదు కదా.
మరుసటి రోజు రాకుమారి మంచంపై పడుకుని నిద్రపోతున్నట్టు నటించింది. రాత్రి పన్నెండు దాటగానే bichagadu దగదగలాడే నగలు కిరీటంతో హంసపై వచ్చాడు.
నువ్వు అనుకున్నది నిజమే, నేను బ్రహ్మదేవుణ్ణే. కానీ నువ్వేమో మానవ కన్యవు, నేనేమో దేవుణ్ణి. మనకెలా జత కుదురుతుంది? మీ నాన్న ఒప్పుకోడు. మీ నాన్న స్వయంగా వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకో అంటేనే చేసుకుంటా, లేదంటే లేదు అని చెప్పి బ్రహ్మదేవుడి రూపంలో ఉన్న bichagadu హంసనెక్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాకుమారి విషయమంతా తన తండ్రికి చెప్పింది. ఆ రోజు రాత్రి రాజుగారు మంచం కింద దాక్కుని ఉన్నారు. bichagadu రోజులాగే హంసపై వచ్చాడు. బిచ్చగాడికి రాకుమారి దగ్గర మల్లెల వాసనతో పాటు జవ్వాదు కూడా వాసన వచ్చింది. బిచ్చగానికి అనుమానం వచ్చింది. రాజుగారు కదా జవ్వాదు రాసుకుంటాడు అంటే గదిలో రాకుమారి కాక ఇంకా ఎవరో ఉన్నారు. ఇక్కడికి నేను వచ్చి వారం రోజులు దాటిపోయింది. ఇంతవరకు మీ నాన్నగారు రాలేదు. దేవలోకంలో పనులన్నీ ఆగిపోయాయి. ఇంకా మన పెళ్ళి అయ్యేట్టు లేదు. నేను వెళుతున్నా, ఇంకెప్పుడూ రాను. ఇదంతా వింటున్న రాజుగారు,
ఏమనుకోకండి, నా కూతురి కోసం నిజంగా బ్రహ్మదేవుడే వస్తున్నాడా అని అనుమానించాను. ఇప్పుడు నాకు పూర్తిగా నమ్మకం కుదిరింది.
పర్వాలేదండి, పెళ్ళన్నాక అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు కదా పెద్దలు.
బ్రహ్మదేవ, మీ భాషా యాస అలా ఉన్నదేంటండి?
అన్ని భాషలు యాసలు సృష్టించింది నేనే కదా.
ఆ అవును కదా. మరి మీకు నాలుగు తలలు ఉండాలి కదా, ఒక తలే ఉందేంటి?
జనాల తలరాతలు రాసేటప్పుడు మాత్రమే నాలుగు దిక్కులు చూడాలి కాబట్టి నాలుగు తలలు, మిగతా సమయంలో ఒక తలే ఉంటుంది. ఓహో, అయితే ముహూర్తాలు పెట్టిస్తాం అల్లుడు గారు. అలాగే పెట్టించేయండి, మరి నేను వెళ్ళొత్తా. బిచ్చగాడికి పెళ్లి రోజు రానే వచ్చింది. bichagadu దగదగలాడే నకిలీ బట్టలు వేసుకుని, నకిలీ నగలు పెట్టుకుని, చేతితో కత్తి పట్టుకుని హంసపై ఆకాశంలో బయలుదేరాడు. bichagadu ఆకాశంలో వస్తూ ఉంటే చూసిన జనం అదిగో బ్రహ్మదేవుడంటే ఇదిగో బ్రహ్మదేవుడు అంటూ అరుపులు కేకలు ఈలలతో జయ జయధ్వానాలు చేయసాగారు. ఆకాశంలో కత్తి పట్టుకుని వస్తూ ఉన్న బిచ్చగానికి ఇదంతా చూసి తన ప్రతాపం అందరికీ తెలియాలని హంస మీద లేచి నిలబడి కత్తి గిరగిరా తిప్పసాగాడు. జయహో బ్రహ్మదేవా, జయహో బ్రహ్మదేవా అంటూ జనం కేకలు వేయసాగారు. దాంతో వాడు మరింత రెచ్చిపోయి మరింత వేగంగా కత్తి తిప్పసాగాడు. అలా తిప్పుతూ ఉంటే పొరపాటున కత్తి వచ్చి హంస మెడకు తగిలింది. అంతే, వెంటనే హంస పీక తెగిపోయి హంసతో పాటు bichagadu కూడా కింద పడిపోయాడు.
అదంతా చూసిన జనం అయ్యయ్యో బ్రహ్మదేవుడికి ఏమైంది అని పరుగు పరుగున వచ్చారు. bichagadu అట్లా పైనుంచి కింద పడడంతో కిరీటం, నగలు అన్నీ చెల్లాచెదురైపోయాయి. ముఖానికి పెట్టుకున్న బ్రహ్మదేవుడి మాస్క్ కూడా ఊడిపోయింది. ఆ వచ్చిన జనాల్లో బిచ్చగాడి ఊరు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు బిచ్చగాడిని చూసి, ఓరి వీడి బ్రహ్మదేవుడేటి, మన ఊరు bichagadu. ఈ విషయం తెలుసుకున్న రాకుమారి తన తప్పు తెలుసుకొని,
నన్ను క్షమించండి నాన్నగారు, కోరరాని కోరికలు కోరితే వచ్చే నష్టాలేమిటో అర్థమైంది. మీరు చెప్పిన వారినే పెళ్లి చేసుకుంటాను.
ఆ బిచ్చగాడిని ఈడ్చుకురండి.
భటులు బిచ్చగాడిని తీసుకువచ్చారు.
ఒరేయ్, ఎంతకు తెగించావురా? కొంచెం ఉంటే నా కూతురి జీవితం నాశనం అయిపోయేది. నిన్ను ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికేద్దామన్నంత కోపం వస్తుంది. కానీ నా కూతురిలో మార్పు నీ వల్లే వచ్చిందన్న కారణంతో వదిలిపెడుతున్నా. నా రాజ్యం విడిచి దూరంగా పో, మరలా ఎప్పటికీ కనపడకు.
గొంతమ్మ కోరికలు కోరి కష్టాలు తెచ్చుకోకండి. ఉన్నంతలోనే హాయిగా జీవించండి.